ನಮಸ್ತೆ ಭಾವಾತ್ ಮೀಡಿಯಾಕ್ಕೆ ಸ್ವಾಗತಂ సైబరాబాద్ కమిషనర్ ఆదేశాల మేరకు వేసవికాలం దృష్టిలో పెట్టుకుని బాలనగర్ జోన్లో తాగునీటి అవసరాలను తీర్చేందుకు పోలీస్ శాఖ ఎన్జీఓల సహకారంతో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు ఇందులో భాగంగా స్వచ్ఛవేద ఫౌండేషన్ ఫౌండర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో కుకట్పల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఓ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలనగర్ జోన్ పరిధిలోని పోలీస్ స్టేషన్ వద్ద స్వచ్ఛమైన నీటిని అందించడమే మా ప్రాథమిక కర్తవ్యం అన్నారు స్వచ్ఛవేద ఫౌండేషన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ వేసవికాలంలో పాఠశాలల కోసం ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కుకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు సిఐ రాజేష్ ఎస్ఐలు స్వచ్ఛవేద ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు

ఆధ్వర్యంలో మరి ఇక్కడ కూకటిపల్లి ప్రాంతంలో బాలానగర్ జోన్లో మూడవ చలవేంద్రం ఓపెన్ చేయడం జరిగింది మొదటి చలవేంద్రం రాంధ్ర హాస్పిటల్ దగ్గర ఉందండి రెండవది అంకుర హాస్పిటల్ దగ్గర స్టార్ట్ చేస్తాం మూడవదిగా మరి పోలీస్ స్టేషన్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది కోకటిపల్ల దగ్గర మరి ఇదంతా కూడా మరి మా నాన్నగారు మా అమ్మగారు మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి సేవ చేసి మరి వాళ్ళ పేరు మీదుగా వాళ్ళు చనిపోయి ఉన్నారు ఇప్పుడు మరి వాళ్ళ పేరు మీదుగా సేవ చేయాలని వారు కూడా ప్రజలకు ఎంతో సేవ చేశారు స్వచ్ఛందంగా వారి పేరు మీదుగా ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది నేను వాళ్ళకి కొడుకుగా నేను కుమారుడిగా నేను ఒక సేవ చేయడం స్టార్ట్ చేశాను చ చలివేంద్రాలు ఓల్డ్ హోమ్స్ ఆర్ఫనేజెస్ చేస్తూ ఉచితంగా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఇది ముందుకు జరగడం జరిగిందండి ఇటువంటి ఫండ్స్ కానీ ఇటు కానీ మా దగ్గర రావచ్చు సార్ స్వచ్ఛతంగా చేస్తున్నాం సార్ దీనికి సహకరించిన మన డీసీపీ గారికి శ్రీష్ బాబు కుమార్ గారికి అదేవిధంగా ఐసీపీ శ్రీనివాసరావు గారికి అదేవిధంగా సిఐ గారు రాజేష్ గారికి ఎస్ఐ గారు రామకృష్ణ గారికి పోలీసు అందరికీ కూడా ఎంతో సహకరించారు ఇది గ్రాండ్ ఓపెనింగ్ విషయంలో కాదు వాళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం అండి ఈరోజు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో బాలనగర్ జోన్లో ఉన్న పుకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు బాలానగర్ జోన్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఆ ఎన్జిఓస్ కోఆర్డినేషన్తో కావచ్చు పోలీస్ స్టేషన్ సొంతంగా కావచ్చు అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో చలివేంద్రం ఓపెన్ చేస్తున్నాము ఎవరైతే ఎండాకాలం దాహంతో బాధపడతారో వాళ్ళకి మంచినీళ్ళు అందించడం అనేది మా యొక్క ప్రాథమిక కర్తవ్యం శుచిగా శుభ్రంగా అందించడం దీనికోసం సత్యవేద ఫౌండేషన్ వారు ఈ చలవేంద్రాన్ని ఓపెన్ చేయడం కోసం మాకు సహకరించారు వారికి ధన్యవాదాలు అదేవిధంగా ఎస్హెచ్ఓ కోకట్పల్లి ఏసీపీ కోకట్పల్లి కూడా నా అభినందన థ్యాంక్ యూ